Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో degree sixth sem Telugu second యూనిట్లో నుండి ఫస్ట్ లెసన్ అయిన వార్త అనే లెసన్ని చూద్దాం. వార్త అంటే ఇంగ్లీష్లో న్యూస్ అంటారు. సమాచారం లేదా సంఘటన గురించి తెలియజేయడం. ఆధునిక కాలంలో పత్రికలు ప్రజల జీవితంలో భాగమయ్యాయి. జర్నలిజం అనేది ఆనాటి కాలంలో ఆకర్షణీయమైన ఉద్యోగం కావడంతో ఉద్యోగ అవకాశాలు అధికమయ్యాయి. వార్తాపత్రికలు ఎక్కువగా ఉండడం, వార్త రచనలో వైవిధ్యం చూపించే వారికి అధిక డిమాండ్ ఉండేది. వార్త అనే పదం సంస్కృత మూలం నుండి వచ్చింది. ఇది సమాచారాన్ని ఒక చోట నుండి మరొక చోటికి చేరవేయడాన్ని సూచిస్తుంది. అయితే పురాతన కాలం నుండి ఇప్పటి వరకు వార్తా ప్రచారం అనేక మార్పులు ఎదుర్కొంది. పురాతన కాలంలో వార్తలు ప్రధానంగా మౌఖికంగా వ్యాపించేవి. అంటే మనం రాజుల చరిత్రలు చూస్తే వార్తలు అనేవి సందేశకులు అంటే దూతల ద్వారా సమాచారాన్ని ఒక రాజ్యం నుండి మరొక రాజ్యానికి చేరవేసేవాళ్ళు. మధ్యయుగంలో వార్తా వ్యాప్తికి కొత్త మార్గాలు ఏర్పడ్డాయి. ప్రత్యేకించి మొఘల్, విజయనగర సామ్రాజ్యాల్లో సమాచారం వ్యాప్తి చేయడానికి నాడీ వ్యవస్థ అంటే పోస్టల్ సిస్టమ్ను ఏర్పాటు చేశారు. ఈ కాలంలో తామ్రపత్రాలు, శాసనాలు, రాజాజ్ఞ పత్రాలు వార్తా సమాచారాన్ని అందించేవి. ఆధునిక కాలంలో అక్షరముద్రణ అంటే ప్రింటింగ్ ప్రెస్ ఆవిష్కరణతో వార్తాపత్రికలు ప్రచారంలోకి వచ్చాయి. పంతొమ్మిదో శతాబ్దంలో బ్రిటిష్ పరిపాలనలో వార్తాపత్రికలు తెలుగు భాషలో కూడా అందుబాటులోకి వచ్చాయి. పద్దెనిమిది వందల ముప్పై రెండులో చలనచిత్రవేత్త మరియు మిషనరీ వృత్తిదారి సిద్ధాంత కిరణాలు అనే వార్తాపత్రికను ప్రచురించారు. పంతొమ్మిది వందల తొమ్మిదిలో ఆంధ్రపత్రిక మొదటి ముఖ్యమైన తెలుగు వార్తాపత్రికగా వెలువడింది. ఇరవయో శతాబ్దంలో ఈనాడు, ఆంధ్రజ్యోతి, వార్త లాంటి పత్రికలు ప్రాచుర్యంలోకి వచ్చాయి. అయితే సమాచారం వల్ల విజ్ఞానం పెరుగుతుంది. సమాచారం అందిన వాళ్ళు ఆ సమాచారాన్ని అందుకుంటూ వివిధ రంగాలలో అభివృద్ధి అందుకుంటున్నారు. సమాచారం అందుకోలేని వాళ్ళు అన్ని రంగాల్లో వెనకబడిపోతున్నారు. సాంస్కృతిక అభివృద్ధి కారణంగా ప్రజలు ఎంత సమాచారం తెలుసుకోవాలి, అసలు ఏ సమాచారం తెలుసుకోవాలి అనే విషయాలకు పరిమితులు వచ్చాయి. కొన్ని సమాచారాల మీద ఆంక్షలు కూడా విధించబడ్డాయి. సమాచారాన్ని దాచడం అనేది సమాజ బలహీనతగా చెప్పుకోవచ్చు. భారతదేశపు రాజ్యాంగం అనేది ప్రతి పౌరునికి సమాచారం తెలుసుకునే హక్కునిచ్చింది. ఇది చట్టంగా కూడా వచ్చింది. మనకి తెలిసిన సమాచారాన్ని తెలుసుకునే హక్కు కూడా కల్పించింది. కానీ ఇప్పటికీ కొన్ని దేశాల్లో సమాచార హక్కు లేదు. కొన్ని దేశాలలో విద్య కూడా అందరికీ అందడం లేదు. సమాచారం అంటే ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ప్రపంచ దేశాలన్నిటికీ ఒకే విధంగా అమల్లో లేవు. మనం దీని చరిత్ర చూసినట్టయితే ఆదిమ మానవుడు సైగలతో తమ హావభావాలను తెలిపేవాడు. తర్వాత శబ్దాల ద్వారా సమాచారం చేరవేయడం జరిగింది.
ఆ తర్వాత పదాలు, వాక్యాలు, లిపి ఏర్పడ్డాయి. లిపి ఏర్పడ్డ తర్వాత సమాజం అభివృద్ధి చెందింది. అలా సమాచారం ఒక తరం నుండి ఇంకొక తరానికి అందింది. అక్కడి నుంచి కాగిత ముద్రణ యంత్రం, పుస్తకాలు, పత్రికలు, radio, telegraph, telephone, T V, computer, cell phone, mail, blog, WhatsApp, Facebook, Twitter, Instagram, YouTube, Snapchat ఇవన్నీ సమాచారాన్ని చేరవేసేవిగా ఉన్నాయి. అదేవిధంగా స్టోరేజ్, సమాచారాన్ని నిల్వ అంటే స్టోర్ చేసేవిగా కూడా ఉన్నాయి. రాజులు పరిపాలించిన కాలంలో సమాచారాన్ని తెలుసుకోవడం ప్రజల హక్కుగా భావించారు. వారిలో కొందరు రాజులు జూలియన్ సీజర్ తన నిర్ణయాలను రాతి పలకపై చెక్కించేవాడు. అశోకుడు కూడా తన నిర్ణయాలను శిలలపై చెక్కించేవాడు. అయితే మొఘలుల కాలం వచ్చేసరికి సమాచారాన్ని సేకరించడానికి, ఇక్కడి నుండి అక్కడికి చేరవేయడానికి వార్తాహరులు ఉండేవాళ్ళు. అయితే అచ్చు యంత్రాలు కనుగొన్న తర్వాత కరపత్రాలు అంటే పాంప్లెట్స్, గోడపత్రికలు, వాల్పేపర్స్, ఆ తర్వాత పత్రికలు వెలువడ్డాయి. పదిహేడు వందల ఎనభైలో బెంగాల్ గెజిట్ అనేది తొలి పత్రికగా వచ్చింది. ఈ నేపథ్యం నుంచి పత్రికలు మొదలయ్యాయి. పత్రికలు ప్రజలు చదవడం ప్రారంభించిన తర్వాత వార్తల సేకరణ, ఎక్కడ ఏం జరిగింది, ఎక్కడ ప్రమాదాలు జరిగాయి అనే అంశాల్లాంటివి సేకరించడం ప్రారంభించారు. వార్త రాసే విధానం, వార్త యొక్క లక్షణాలు రూపొందాయి. పుల్టీజర్ అనే వ్యక్తి నూతన జర్నలిజానికి పునాదులు వేశాడు. వార్తా ప్రచురణ కోసం అంటే ప్రింటింగ్ చేయడం కోసం ఇన్ఫర్మేషన్ని కలెక్ట్ చేయడం అంటే సమాచారాన్ని సిద్ధం చేయడాన్ని జర్నలిజం అని అంటారు. వార్తలు ప్రతిరోజు ప్రచురించే పుస్తకాన్ని జర్నల్ అని అంటారు. ఈ పనిలో పనిచేసే వారిని జర్నలిస్టులు అంటారు. వార్త యొక్క నిర్వచనం చెప్పాలంటే వార్త అనేది అసాధారణ విషయాలను తెలియజేస్తుంది. ఆపదలో ఉన్న వాళ్ళని కాకుండా పనికిరాని వాటిని వార్తలుగా సేకరిస్తారు. ఎలా అంటే వానాకాలంలో వర్షాలు కురిస్తే అది వార్త కాదు, తుఫాను వల్ల పంట నాశనం అయితే అది వార్త. అనుకోకుండా జరిగేవి వార్తలు. తాజా సంఘటనలు, సమాచారం వార్త అవుతుంది. లేదా కొందరు ప్రజలకు ఆసక్తికరమైన లేదా వారు ముఖ్యంగా భావిస్తే అది మాత్రమే వార్త అవుతుంది అని బుష్ నిర్వచించారు. వార్తను ఇంగ్లీష్లో న్యూస్ అంటారు. నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్ అంటే నాలుగు దిక్కుల నుండి వచ్చే సమాచారాన్ని వార్త అంటారు. మనుషులు తమ చుట్టూ ఏం జరుగుతుందో తెలుసుకోవాలని అనుకుంటారు. సోషల్ మీడియా కారణంగా ఇప్పుడు ఫోన్ ఉంటే ఎక్కడి నుంచైనా వార్తలు చూడొచ్చు. సినిమా నుండి రాజకీయాల వరకు అనేక విషయాలకు సంబంధించినవి ఉంటాయి. అందులో కొన్ని కొందరికి ఇష్టమవుతాయి, మిగిలిన వాటిని వాళ్ళు పట్టించుకోరు. వీళ్ళు పట్టించుకోని విషయాలు మరికొందరికి ఇష్టం కావచ్చు. కనుక ప్రజల ఇష్టాలు, అభిరుచులు, ఆసక్తులను బట్టి వార్తలు అవుతాయి. వార్తలకు ఉండే లక్షణాలు వచ్చేసి, ఒక సంఘటన జరిగితే దానికి ప్రాధాన్యాన్ని బట్టి అది వార్త అవుతుందో కాదో చెప్పొచ్చు. మొదటిది ప్రాధాన్యత.
ప్రతిరోజు పత్రికా కార్యాలయానికి ఎన్నో వార్తలు వస్తూ ఉంటాయి. అలా అని వాటన్నిటినీ ప్రింట్ చేయడానికి అవకాశం ఉండదు. కనుక వారికి ప్రాధాన్యత కలిగిన వార్తలనే ఎంపిక చేస్తారు. ఈ ఎంపికలో పత్రిక భావజాలం, లక్ష్యం, పరిమాణం ప్రధాన పాత్ర వహిస్తాయి. వార్త ప్రజల జీవితాలను ప్రభావితం చేసేదిగా, ఎక్కువ మంది పాఠకులు చదివేదిగా ఉండాలి. వార్తలు ప్రాధాన్యతను నిర్ణయించుకోవడానికి కొన్ని ప్రమాణాలున్నాయి. వచ్చే కదా అని అన్ని వార్తలను తీసుకోరు. వారు తాజా చేపల్లాగా ఈరోజు జరిగిందై ఉండాలి, అలాంటి వాటినే తీసుకుంటారు. అసాధారణ సంఘటనలు కానీ, ప్రముఖులకు సంబంధించినవి కానీ, ఎక్కువ పాఠకులు చదివేవి కానీ అయి ఉండాలి. అలాంటివి మాత్రమే తీసుకుంటారు. ఉదాహరణకి ప్రముఖ క్రీడాకారులు, సినిమా హీరోలు, ముఖ్యమంత్రి మొదలైన ప్రముఖులకు జరగరానిది జరిగితే అది ప్రాధాన్యత కలిగి ఉంటుంది. రెండోది సామీప్యం. ఎక్కడో దూరాన జరిగే సంఘటన కంటే దగ్గరగా జరిగే సంఘటనకు పాఠకులు ప్రాధాన్యమిస్తారు. భౌగోళికంగా, భౌతికంగా దగ్గరగా ఉండేదాన్ని సామీప్యత అంటారు. మూడోది సంఘర్షణ. మానవ జీవితం అనేది సంఘర్షణలతో నిండి ఉంటుంది. అంటే విభేదాలు, డిబేట్స్, గొడవలు ఉన్న వార్తలకు ప్రాధాన్యత ఇస్తారు. రెండు సిద్ధాంతాల మధ్య, రెండు సమూహాల మధ్య జరిగే సంఘర్షణలు వార్తలవుతాయి. నాలుగోది సంచలన మార్పు. ఒక సంఘటన అంతర్జాతీయంగా, జాతీయంగా, రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కలిగించేదైతే అది వార్త అవుతుంది. ఇంటర్ ఫస్ట్ ఇయర్ వారికి ఎగ్జామ్స్ లేకుండానే సెకండ్ ఇయర్కి ప్రమోట్ చేస్తున్నారు, లేదా ఎంసెట్ లేకుండానే ఇంటర్ మార్కుల ఆధారంగా మెడికల్ సీట్లు ఇవ్వడం అనే వార్త విద్యార్థులను, వారి తల్లిదండ్రులను ఆకట్టుకుంటుంది. ఐదవది అభివృద్ధి. వార్తలు సూచనీయ వార్తలు, అసూచనీయ వార్తలు అని రెండు రకాలుగా ఉంటాయి. అవేంటంటే పోలీస్ స్టేషన్ నుండి వచ్చే వార్తలు, ఉద్యోగ వార్తలు, సూచనీయ వార్తలు. వీటిని సురక్షిత వార్తలు అంటారు. ప్రభుత్వం ఒక పని చేస్తామని చెప్పడం, దాన్ని రహస్యంగా విరమించుకోవడం జరిగితే ఆ వార్తను పలు రకాల పద్ధతులను తెలుసుకొని రాస్తే అది అకస్మాత్తు వార్త అవుతుంది. సూచనీయ, అసూచనీయ వార్తలు అభివృద్ధి వార్తల్లో భాగాలే. వార్త నిర్మాణం. వార్తలు రాయాలి అంటే దాని నిర్మాణానికి ఫైవ్ కీ పాయింట్స్, ఐదు అంశాలు లేదా పద్ధతులు పాటిస్తారు. అవి ఏంటి అంటే పాఠకులకు ఆసక్తి కలిగించే విధంగా రాయడం. ముఖ్యమైన విషయం, ఒక్కో వార్త ఒక్కో శైలిలో రాయాలి. మొదటిది శీర్షిక అంటే హెడ్లైన్. వార్తలోని ముఖ్యాంశాన్ని శీర్షిక తెలియజేస్తుంది. చదివే సమయం తక్కువగా ఉండే పాఠకులు శీర్షికను చదివి వార్తా అంశాన్ని గ్రహిస్తారు. ఈ శీర్షికలు ఒకటి రెండు వాక్యాల్లో ఉంటాయి. వీటిలో క్రియలు సాధారణంగా ఉండవు. ఉదాహరణ చూస్తే ఆస్తి కోసం భార్యను చంపిన భర్త, చేజారిన దొంగ అనే అంశం మీద ఉంటుంది. రెండవది వచ్చేసి తేదీ. వార్తకు సంబంధించిన స్థలం, తేదీలను ఈ భాగంలో సూచించాలి. ఉదాహరణకు హైదరాబాద్ ఇరవై రెండు మే. మూడవది లీడ్. వార్తను వివరించడాన్ని లీడ్ అంటారు. వార్త సారాంశంలో ఎవరు, ఏంటి, ఎక్కడ, ఎందుకు, ఎప్పుడు, ఎలా అనే ప్రశ్నలకు సమాధానం లీడ్లో చెప్పాలి. నాలుగవది బాడీ అంటే విషయ వివరణ. ధారావాహికంగా వచ్చే వార్తల్లో పూర్వం జరిగిన వివరాలను సంగ్రహంగా చెప్పి దాని ఆధారంగా తర్వాత వార్తను రాస్తారు. తర్వాతది వచ్చేసి ఉపశీర్షిక. వార్తా విషయం పెద్దగా ఉన్నప్పుడు ఉపశీర్షికలు పెడతారు. అంటే సైడ్ హెడ్డింగ్ లేదా సబ్ హెడ్డింగ్ అంటారు. ఉపశీర్షికల ద్వారా కూడా పాఠకులు వార్త సారాంశాన్ని పూర్తిగా గ్రహిస్తారు. ఇదండి వార్త అనే లెసన్ అనేది. మరి ఎగ్జామ్లో ఏ క్వశ్చన్ వచ్చినా వార్త అంటే ఏంటి, వార్త నిర్మాణం గురించి రాయండి లేదా వార్తకుండే లక్షణాల గురించి రాయండి అని వస్తే ముందుగా నేను చెప్పింది చెప్పినట్టుగా రాసినా మీకు మార్కులు పడతాయి. లేదా మనం రోజు యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ స్టేటస్లో చూస్తుంటాం కదా, వాటిని బేస్ చేసుకుని కూడా రాయొచ్చు. సమాచారం అనేది ఒక దగ్గర నుండి వేరే వాళ్ళకి అందించడం గురించి, వాటి యొక్క చరిత్ర గురించి, వాటి అభివృద్ధి గురించి రాస్తే మంచి మార్కులు వస్తాయి. ఈ ఆన్సర్స్ అనేవి మీరు పారాగ్రాఫ్ టైప్లో రాయండి. అది ఎలా పరిణామం చెందింది అనేది వివరించాలి. బుక్లో ఉన్నది ఉన్నట్టు రాస్తే మార్కులు పడవు. మీకు అర్థమైంది రాసినా సరిపోతుంది. స్టార్టింగ్ అయితే ముందు వార్త అంటే ఏంటి, దాని యొక్క నిర్వచనం రాసి దాని చరిత్ర, దాని లక్షణాలు రాస్తే మీకు నీట్ ప్రజెంటేషన్ ఇస్తే మంచి మార్కులు వస్తాయి. అదేవిధంగా మనం వేటూ న్యూస్ అని, లోకల్ యాప్ అని ఇలా న్యూస్ రోజు చదువుతూ ఉంటాం కదా, ఆ న్యూస్ని బేస్ చేసుకొని కూడా మీరు వార్తలు ఎలా ఉంటాయి, అంశాలు ఎలా ఉంటాయి అనేవి కూడా రెండు మూడు ఉదాహరణలు కూడా రాయొచ్చు.
ఇంకా మీకు ఏమైనా లెసన్స్ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో మీ సిలబస్ కాపీని నాకు పెట్టండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఫాలో అవ్వండి.